నమస్తే, SR7TV news కి స్వాగతం. గండి కొవ్వూరు గంగమ్మ తల్లికి కార్తీక మాస సందర్భంగా అభిషేకాలు. అన్నమయ్య జిల్లా చక్రాయపేట మండలం గండి కొవ్వూరు వెలిసి కొవ్వూరు శ్రీ గంగమ్మ తల్లికి అభిషేకాలు చేయడం జరిగింది. ఈ ఆలయం 2000 సంవత్సరాలు పురాతనమైన గంగమ్మ తల్లిగా చెప్పడం జరిగింది. కార్తీక మాసంలో గండి కొవ్వూరు గంగమ్మ తల్లికి అర్చనలు, అభిషేకములు, చుట్టుపక్కల ప్రజలకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. Reporting by Subbareddy, Rayachoti.
ఒక్కరికే తీస్తున్నాం.
ఎప్పుడు?
ఆయన కూడా.
ఎన్ని సంవత్సరాలు జరిగింది? మీ పేరు, ఈ విషయాలు చెప్పండి.
నా పేరు సార్ పూజారి హరి. మేము దాదాపు అమ్మవారిని నిలబెట్టి ప్రతిష్ఠ చేసి, నా పేరు పూజారి హరి. ప్రతిష్ఠ చేసి అమ్మవారిని ఒక 14 సంవత్సరాలు అవుతుంది. అమ్మవారు బాగా శక్తి స్వరూపిణి, సంతానానికి అనుగ్రహిస్తుంది, కరుణ, దయ, అన్ని మోక్షం అనుగ్రహిస్తుంది. దసరాకు అభిషేకాలు జరుగుతాయి. ఉగాదికి వచ్చేసి రక్తాభిషేకాలు జరుగుతాయి. అమ్మవారి అనుగ్రహం బాగుంటుంది. శక్తి స్వరూపిణి. అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. బాగా పురాతనమైన గుడి, బాగా 14 సంవత్సరాల నుంచి బాగా డెవలప్ అయింది. బాగా మోక్షం కూడా, అమ్మవారి మోక్షం ఉంది, సంతానానికి కూడా మోక్షం ఉంది. అన్ని కోరికలు నెరవేరుతాయి. సార్, నమస్తే సార్. చక్రాయపేట మండలం గండి కొవ్వూరు గ్రామంలో వెలిసిన కొవ్వూరు గంగమ్మ గుడి ఆలయ పూజారి వచ్చి హరి. సంతానానికి సంతానం అనుగ్రహిస్తుంది అమ్మవారు. దసరాలు అన్నదానాలు ప్రసారిస్తారు. అమ్మవారి అనుగ్రహంతో శక్తి స్వరూపిణి. అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుస్తుంది. ఉద్యోగాలు ఉద్యోగాలు అనుగ్రహిస్తుంది. అమ్మవారు ఒళ్ళులోకి కూడా వచ్చి సంతానాలు ఇచ్చి అన్న కార్యక్రమాలు చేసి అమ్మవారి దయతో మోక్షం అనుగ్రహిస్తుంది సార్. దసరాకు వచ్చేసి డైలీ అభిషేకాలు జరుగుతుంటాయి. దసరాకు ప్రతి ఒక్క రోజు అభిషేకాలు జరుగుతుంటాయి. నవరాత్రులు జరుగుతుంటాయి. ఉగాదికి వచ్చేసి యాటలు బోనాలు ఇస్తారు. అమ్మవారి అనుగ్రహంతో శక్తి స్వరూపిణి సార్ అమ్మవారు. ఖచ్చితంగా 50 ఏళ్ళ కిందటి నుంచి అమ్మవారి అనుగ్రహంతో 14 సంవత్సరాలు కొత్త నిర్మాణం జరిగి గుడి అమ్మవారి మోక్షంతో సంతానాన్ని సంతానం అనుగ్రహిస్తుంది. ఉద్యోగాలు ఉద్యోగాలు అనుగ్రహించి అమ్మవారి మోక్షంతో మోక్షం ఎన్నో ప్రసాదిస్తారు అమ్మవారు సార్.
పూజారి హరి వాళ్ళ వైఫ్ను. ఇది పూర్వం నుంచి ఉంది గుడి. 14 సంవత్సరాలు అయింది అమ్మవారిని నిలబెట్టి. పూర్వకాలంలో అమ్మవారి బొమ్మలు మాత్రమే ఉండేవి. 14 సంవత్సరాలైంది అమ్మవారిని నిలబెట్టి. ఇలా అభిషేకాలు బాగా జరుగుతాయి నవరాత్రులలో. ఉగాదికి బాగా అమ్మవారికి యాటలు బోనాలు పెడతారు. బాగా సంతానం కూడా ఇస్తున్నారు. బాగా అనుకునే కోరికలు బాగా నెరవేరుస్తుంది. బాగా చూసుకుంటుంది. బాగా మంచి పవరైన అమ్మవారు.
సరే, ఉంటుంది ఏం కదా, కొన్ని ఆ సత్యమని కొంతమంది చెప్పినారు మీరు. చెప్పండి.
చాలా మందికి నా ఆకు కూడా ఇస్తారు బిడ్డలు పుట్టేదానికి. చాలా మందికి ఆకు ఇచ్చిన ద్వారా కూడా బిడ్డలు పుట్టారు, సంతానం ఇచ్చింది. చాలా మందికి కూడా అమ్మవారికి కూడా బాగా వాళ్ళు అమ్మవారికి బోనాలు అన్నీ పెడుతున్నారు. బాగా లక్షణంగా అమ్మవారి పవర్గా బాగా వరాలు కురిపిస్తారు బాగా.
మీరు వివరాల గురించి ఇచ్చి వాళ్ళ వల్ల మీకు ఏమైనా లాభాలు పొందినారా మీరు?
అమ్మవారికి బాగా అన్ని కిరీటాలు, అమ్మవారికి ముక్కు పుడకలు అవి కూడా చేయించిన, బంగారు వస్తువులు కూడా అమ్మవారికి చేయించిన వాళ్ళు ఉన్నారు.
మీరు ఆకు వల్ల పూజలు వాళ్ళు ఇచ్చిన దాని వల్ల వాళ్ళ వల్ల మీకు లాభం చెప్పండి.
మాకైతే ఏం లేదు, అమ్మవారికి అనుగ్రహం, అమ్మవారికి చేస్తే చాలు వాళ్ళు.
అనుగ్రహం మీకు చెప్పండి.
ఈయన కూడా బాగా అమ్మవారు వస్తుంది ఒంట్లోకి, చెప్తుంది కూడా బాగా.
రైట్.